హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నెల్లూరు స్పెషల్ చేపల కూర పులుసు కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా చేపలు కడుక్కొని బాగా ముక్కలు చేసుకొని ఇలా గిన్నెలో పెట్టుకోవాలి. ఇలా చేపలు పెట్టుకున్నాక పచ్చిమిర్చి మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొబ్బరి టమాటా మసాలా చేసుకున్నాను. జీలకర్ర మెంతులు, కొబ్బరి టమాటా ఉల్లిగడ్డ, జీలకర్ర మెంతుల పేస్ట్. కొబ్బరి ఒకటి, నాలుగు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం ఒక స్పూను జీలకర్ర మెంతులు పొడి, జీలకర్ర మెంతుల పొడి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి పేస్ట్. తర్వాత కారపొడి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్పూన్లు కారపొడి వేసుకోవాలి. ఒక టీ స్పూను పసుపు, పసుపు పొడి, రుచికి సరిపడా సాల్ట్. తర్వాత చింతపండు
పులుసు.
పులుసు చేసుకో చింతపండు రసం తీసుకొని వేస్తున్నాను. చింతపండు పులుసు వేస్తున్నాను.
धनिया का पाउडर डालो।
కరివేపాకు, కొత్తిమీర, ధనియా పౌడర్ రెండు టీ స్పూన్లు, జీలకర్ర మెంతుల పొడి ఒక టీ స్పూను. బాగా కలుపుకోవాలి. మసాలా పట్టినట్టు బాగా కలిపేయాలి.
Onion.
బాగా మసాలా పట్టించి పెట్టుకొని హాయ్, చేపల కూర మసాలాలన్నీ కలిపేసి పచ్చిమిర్చి, కారపొడి, జీల జీలకర్ర మెంతుల పొడి, ఉల్లిగడ్డ పేస్టు అన్నీ వేసి బాగా కలిపి సాల్ట్ వేసి కలుపుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయాలి. ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేయాలి. ఆయిల్ వేసుకున్నాక స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలి. చేపల పులుసులో చింతపండు రసం యాభై గ్రాములు పిసికి పులుసు వేసాను. తర్వాత మామిడికాయ ముక్కలు యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి వేశాను.
एक सेकंड एक
దాని తర్వాత మామిడికాయ ఒక చిన్న మామిడికాయ తీసుకొని ముక్కలు కోసుకొని ఇలా చేపల పులుసులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది మెయిన్ ఇంగ్రీడియంట్.
చేపల కూరలో మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా రుచిగా టేస్టుగా బాగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, తిని చూడండి మా నెల్లూరు చేపల పులుసు. చేపల కూర రెడీ అయిపోయింది. నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి. మీరు టేస్ట్ చూడండి, కామెంట్ చేయండి.
కొత్తిమీర.
కొత్తిమీర వేసినాను. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి.
Thank you.
Thank you friends, thank you friends.
Like చేయండి, లైక్ చేయండి.
కొత్తిమీర వేసి कड़ी डालना है, अब एक टुकड़ा डालना है।
పేస్ట్ వేసుకొని వేసుకొని ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచి చూసి వేసుకోండి, ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు లాస్ట్లో. ఇప్పుడు కారం మూడు స్పూన్లు, ఇవి కారం వచ్చేసి మూడు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను టెన్ పీసెస్ ఫిషెస్కి చేస్తున్నాను కాబట్టి ఒకవేళ మీరు ఎక్కువ ఫిషెస్ యాడ్ చేసుకున్నా దాన్ని చూసి సరిపడా యాడ్ చేసుకోండి ఉప్పు కారం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి బాగా పట్టించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది మొత్తం బాగా పట్టాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒకవేళ పౌడర్స్ ఏమైనా మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అది ఆయిల్లో కొత్తిమీర కరివేపాకు ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. ప్రతి ముక్క బాగా పట్టేలాగా చూసుకోవాలి.
చేపల ఫ్రైకి చేపల మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టి ఇప్పుడు తీసి ఫ్రై చేయాలి. నూనెలో వేయాలి. నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఫ్రై రెడీ అయింది ఫ్రెండ్. మీరు టేస్ట్ చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఇలా.
ట్రై చేయండి. Thank you friends. Bye bye.
Thank you friends,
Like చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. బాయ్.
bye.